నిన్న నా మీద డబ్బులు తీసుకున్నాననే ఆరోపణలతో శ్రీ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తమ్ముడు గిరిధర్ రెడ్డి గారు కొంతమంది చేత ఆరోపణలు చేయించడం జరిగింది వాళ్ళందరూ నా వార్డులోనే పెట్టిన స్టేషన్లో షిప్ ఆపరేటర్లుగా పనిచేస్తున్నారు ఆ షిప్ ఆపరేటర్లుగా వాళ్ళని ఉద్యోగంలో పెట్టేటప్పుడే శ్రీ కోతమ్ రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నా మీద ఆరోపణలు చేస్తూ ఈనాడులో ఒక ఆర్టికల్ రాయించడం జరిగింది దాని ఆధారంగా అప్పటి ఎలక్ట్రిసిటీ బిజినెస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేయడం జరిగింది ఆ ఆరోపణల మీద ఇదే ఈ డబ్బులు తీసుకున్నాననే ఆరోపణ మీదే డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇప్పిస్తున్నానన్న ఆరోపణ మీదే ఆ రోజు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో అది ఫాల్స్ అలిగేషన్ అని తెలిసిన తర్వాతనే వాళ్ళని షిఫ్ట్ ఆపరేటర్లుగా డిపార్ట్మెంట్ నియమించడం జరిగింది ఆ తర్వాత ఎన్నికలైపోయి జూన్ నాలుగవ తేదీ శ్రీధర్ రెడ్డి గారు గెలిచి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూన్ నెలలోనే నా మీద వాళ్ళని బెదిరించి మీరు ఉద్యోగాల్లో ఉండాలంటే శ్రీధర్ శ్రీనివాస్ యాదవ్ మీద కేసు పెట్టాలి మీ దగ్గర డబ్బులు తీసుకున్నాడని కేసు పెట్టాలి లేదంటే మీ ఉద్యోగాలు తీసేస్తాం వాళ్ళని పెట్టుకుంటామని చెప్పి బెదిరిచ్చి మళ్ళీ వాళ్ళ చేత నా మీద ఆరోపణలు చేయించడం జరిగింది ఆ ఆరోపణలు చేయించినప్పుడు నేను విజిలెన్స్ ఆఫీసర్కి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఒక లెటర్ రాశాను అయ్యా మీరు ఇంతకు విచారణ చేశారు మీ విచారణలో వచ్చిన రిపోర్టు మీరు ఏమైతే వచ్చిందో ఆ రిపోర్ట్ నాకు ఇవ్వాలని చెప్పి నేను ఇక్కడ ఉన్న విజిలెన్స్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారిని రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడగడం జరిగింది ఆయన నాకు సమాధానంగా ఒక లెటర్ ఇచ్చారు ఆయన లెటర్లో ఏం పూర్తిగచ్చారంటే ఆ రోజు మేము విచారణ జరితాం ఆ విచారణకు సంబంధించిన రిపోర్ట్ ఏదైతే ఉందో అది మా దగ్గర ఉండదు చీఫ్ రిజిడెన్స్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో తిరుపతిలో వాళ్ళ దగ్గర ఉంటుంది మీరు వాళ్ళని అప్రోచ్ అవ్వండి అని చెప్పి చెప్పారు ఈ లెటర్లో అలాగే చీఫ్ విజిడెన్స్ ఆఫీసర్ కూడా నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద లెటర్ పెట్టడం జరిగింది ఆ లెటర్ పెడితే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఇది చాలా కాన్ఫిడెన్షియల్ మ్యాటరు ఇన్ దిస్ కనెక్షన్ ఇట్ ఈస్ ఇన్ఫార్మ్ దట్ ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్ ఎ కాన్ఫిడెన్షియల్ ఇంటర్నల్ డాక్యుమెంట్ ఆఫ్ దిస్ డిపార్ట్మెంట్ అండ్ ఇట్ కెనాట్ బి సప్లైడ్ సీకింగ్ ఎగ్జాషన్ అండర్ ఎయిట్ ఐ జి అండ్ ఎయిట్ ఐ జే ఆఫ్ ఆర్టీ అని చెప్పి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ఆ రోజు వీళ్ళు చేసిన ఆరోపణలు అవాస్తవం అని తెలిసిన తరువాతనే వాళ్ళ ఎంక్వైరీలో వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది నిన్న నా మీద చేసిన ఆరోపణ ఏంటంటే షిఫ్ట్ ఆపరేటర్లు వేశారు ఆ షిఫ్ట్ ఆపరేటర్ చేతనే నేను లైన్ మెన్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నానని చెప్పి వాళ్ళ చేతని చెప్పించడం జరిగింది అయ్యా ఒకటి చెప్తున్నా శ్రీకర్ రెడ్డి గారు మీకు తెలియదా నేను నేను నా స్థాయి చాలా తక్కువ నేను కార్పొరేటర్ని కార్పొరేట్లు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి ఉండదు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి ఉండదు వాళ్ళు చదువుకున్న వాళ్ళే మీ దగ్గర ప్రశ్న పెట్టిన వాళ్ళు చదవలేని వాళ్ళు కాదు వాళ్ళకే తెలుసు ఎవరి దగ్గర ఎవరి కెపాసిటీ ఏంటి ఎవరైతే ఉద్యోగాలు ఇప్పేస్తారు అని చెప్పి వాళ్ళ కూడా తెలుసు ఇంకొక విషయం నా కెరీర్ లో అసలు లైన్ మెన్ ఉద్యోగాలు అనేవే జరగల రిక్రూట్మెంటే జరగల రిక్రూట్మెంటే వాళ్ళు నా దగ్గర లైన్ మెన్ ఉద్యోగాలకు డబ్బులు ఇవ్వడం విచిత్రంగా ఉంది సోదర్ రెడ్డి గారు అందరూ మీలాగా మీ తమ్ముళ్ళలాగా దోచుకునే ఆలోచనతో రాజకీయాల్లోకి వస్తారనుకోవడం చాలా పొరపాటు మీ విషయం అంతా తెలుసు ప్రజలకి తెలుసు ఆంధ్రకి తెలుసు కానీ మీ గురించి మీ గురించి మాట్లాడాలంటే భయపడుతున్నారు మేము అక్కడిని భయం లేకుండా మాట్లాడుతున్నా కాబట్టి మీ దృష్టి నా మీదే నిన్నటికి నిన్న కౌన్సిల్ లో నేను సోదరి గౌరి ప్రభుత్వం చేసే తత్వల గురించి కౌన్సిల్ లో మాట్లాడడం జరిగింది లో జరిగే తప్పల గురించి మాట్లాడడం జరిగింది వెంటనే అదే రోజు రాత్రి గౌరీకి సంబంధించిన గౌరీ గారికి సంబంధించిన సోదరి గౌరీ గారికి సంబంధించిన ప్లాట్ లో ఉన్న ఇల్లు కూలగొట్టించిన అనుచరుల చేత వాళ్ళ చేత దురాక్రమణ చేయించడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు రూరల్ నియోజకవర్గంలో ఎన్నో చేస్తాం ఎంతమంది వ్యాపారాన్ని భగ్నం చేస్తాం వాళ్ళ కడుపు కొట్టి మీ కిందకి తెచ్చుకున్నావు ఇవన్నీ చాలా ఉన్నాయి ఒక హిస్టరీ ఉంది ఇక్కడ నెల్లూరు నియోజకవర్గంలో కానీ నెల్లూరులో కానీ ఎప్పుడో పరిగణించి అరాచకాలు నో ఎమ్మెల్యే అయిన తర్వాత అది ఈ తెలుగు కూటమి ప్రభుత్వం తరఫున ఎన్నిక కాబడిన తర్వాత ఎన్నో అవసరాలు జరుగుతున్నాయి ఇక్కడ ఎన్న దొంగలు జరుగుతున్నాయి గోలీల క్ష్టిక కాల ఇండ్ల కట్టుకోయ గోంటం క్ష్టిక కాల ని మంచిలు పెట్టునరు వాళ్ళని సతాయించి డబ్బులు పిక్కుంటున్నారు ఆ శ్రమను జరుగుతున్నా నేను పుట్టుకొతో ఐశ్వర్యానికి రాష్ట్రముకు చెందినత నా హక్కును పోగొట్టుకున్నా తప్పక ఉంటున్న తమరు సార్ తమరు తమరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత తమరు ఆస్తులు ఏ విధంగా జరిగినాయి తమరు ఎన్నెన్ని ఆస్తులు కొన్నారు మహసభి నుంచి కనపడే ఒక మహల్ని మాగుంట లేవట్లు కొన్నావు ఒక సామాన్యుడికి మాగుంట లేవట్లు స్థలం కొనాలనేది ఒక కళ జీవిత కాలంలో నెరవేరని కళ కానీ తమరు చేపట్టల్లో కొనేస్తారు మీరున్న ఆఫీస్ మీరున్న ఆఫీస్ మీ స్నేహితుడు ఏ ఆశించకుండా ఆ రోజు మీకు ఊరికే ఆఫీస్ కట్టుకొని మీ పనులు చక్క పెట్టుకోమని మీ చేతికి ఇచ్చారు దాన్ని మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత చౌక ధరకి వాళ్ళని బెదిరించి కొనుక్కున్నాం అలాగే మాగంటస్ కాలనీలో ఒక డాక్టర్ని బెదిరించి ఎంత చౌకగా ఆయన బిల్డింగ్ తీసుకున్నావో ప్రజలందరికీ తెలుసు అయ్యా మీ నెలకు పెట్టుకొని ఇతరులని మీద బయవేసే ప్రయత్నాలు కొనసాగించడం అనేది కరెక్ట్ కాదు ఇప్పుడు నేను తెలుసుకోండి మీరు చేసే పనులు ప్రతి ఒక్కరికి తెలుస్తున్నాయి మీరు చేసే ప్రతి పనిని ఇంకా ఎండగట్టేదానికి మేము రెడీగా ఉన్నాం మీ బెదిరింపులకి మీరు కేసులు పెట్టేదానికి మేము బెదిరిపోయే ప్రసక్తి లేదు ఇప్పటికే నా మీద ఆల్రెడీ కేసులు పెట్టించున్నాం ఇప్పుడు కూడా ఇంకో కేసు పెట్టించడానికి తయారవుతా ఉన్నావు కేసు రాదు నా మీద చేసానికి కూడా నువ్వు ప్రయత్నం చేసా జరుగుతుంది అది కూడా జరుగుతుంది నాకు తెలుసు మీ సమస్య మీ హ్యాండ్ ఆలోనే మీరు మీ సోదరుడు కలిసి నా మీద ఫిజికల్ అసౌ చేసేదానికి కూడా మీరు సిద్ధపడుతున్నారనేది నాకున్న ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా జరుగుతుంది వాటన్నిటికీ సిద్ధమల్లే మీకు వ్యతిరేకంగా నిలబడినా నేను ఎన్ని ఇలాంటి కేసులు కానీ ఎంత అసాల్ట్ కానీ చేసినా కూడా నేను మీ పార్టీని వదిలే ప్రసక్తి లేదు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నేను ఖచ్చితంగా పనిచేస్తానని మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా మీరు చేసే పనులు ప్రజలకి ఏ రోజు రోజు తెలియపరిచే కార్యక్రమం రోజు ఈరోజు భయపడి కొంతమంది వెనకున్నారు మీకు తెలియదు మీరు భయపెట్టి ఎంతమందిని మీ పార్టీలో చేర్చుకున్నారు వాళ్ళంతా మీకు హృదయపూర్వకంగా మీకు లేరు ఆ సంగతి మీకు తెలియదు భయపెట్టి బ్యాక్గ్రౌండ్తో జనాల్ని వెనక కానీ హృదయం వాళ్ళ మనసు గెలవలేరు తెలుసుకోండి అది ఈరోజు మీరు ఎంత భయపెట్టినా నేను మాత్రం వైసీపీలో కొనసాగుతా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా ఆనంద్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తా అని మీడియా ముఖంగా సవినీయంగా తెలియజేస్తున్నాం